హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను కృష్ణారావు బాపట్ల. మీరు చూస్తున్నటువంటి ఈ పొలము సహజ సిద్ధంగా మనం ఆర్గానిక్లో పండిస్తున్నట్టు, అంటే సివిఆర్ మెథడ్ చింతల వెంకటరెడ్డి గారు సూచించినటువంటి విధానంగా మట్టి ద్రావణంతో పండించిన పండిస్తున్నటువంటి వరి పొలం అండి. అలాగే మనది ఈ పొలము, ఈ పక్కనున్న పొలం చూడండి, ఇది కూడా బాగానే ఉంది. కాకపోతే పిలకలు అనేది తక్కువ చేసింది. ఇది కెమికల్తో తయారు చే- కెమికల్ కొట్టి పండిస్తున్నటువంటి పొలం ఇది. అలాగే మనది వచ్చేసి మట్టి ద్రావణంతో, మట్టి ఆముదంతో కలిపి కొట్టినటువంటి వరి పొలం అండి. ఇప్పుడు ఈ చూడండి, ఈ దుబ్బు చూస్తే ఈ దుబ్బుకు వచ్చేసి ముప్పై ఏడు పిలకలు ఉన్నాయండి. ముప్పై ఏడు పిలకలు ఉన్నాయి, ముప్పై ఏడు పిలకలు వచ్చినాయి. అలాగే మనం ఈ పక్కన చేలో చూసినట్లయితే ఇది ఇరవై ఏడు పిలకలు ఉన్నాయి. దానికి మనకి అన్ని లెక్క చూసుకుంటే పది పిలకల వరకే తేడా ఉంది. సివిఆర్ పద్ధతిలో పండిస్తే ఎలాంటి కెమికల్ లేకుండా సహజ సిద్ధంగా మనము నలభై నుంచి అరవై పిలకల వరకు. ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలకు దెబ్బతింది. పోయిన సంవత్సరం అంతకుముందు నేను పండించింది అయితే ఆ, తొంభై తొంభై ఐదు పిలకలు కూడా వచ్చినాయి. వచ్చినటువంటి ప్రతి పిలకకు కూడా కంకి రావటం జరిగింది. అన్ని కంకులు సమానంగానే ఉన్నాయి. మట్టి ద్రావణం, మట్టే మట్టే నా పంటకు ఎరువు. మట్టి తప్ప వేరేది ఏమి వాడనండి. మట్టి ఆముదము. మొలకల ద్రావణం అంటే వడ్లు ఎకరానికి రెండు కేజీలు, రెండు కేజీలు గోధుమలు తీసుకుని నానబెట్టి ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఇరవై నాలుగు గంటలు మళ్ళీ మండికట్టి మొలకొచ్చిన తర్వాత మిక్సీ వేసి దాన్ని జల్లిడి పట్టుకుని మొక్క మీద స్ప్రే చేస్తే విపరీతమైనటువంటి గ్రోత్ వస్తుంది. పిలకలు కూడా చాలా బాగా వస్తాయండి. ప్రతి ఒక్క రైతు ఇలాంటి కెమికల్ లేని పడేటటువంటి పంటను పండిస్తారని ఆశిస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్.